పోలింగ్ అన్ను ఎరగని గ్రామాల్లో పోయి కష్టపడి మేము ప్రజల్ని వేడుకొని పోలీస్ అధికారులు అండదండలతో ఆరు తెలుగుదేశం అభ్యర్థిగానే మేము ఎప్పుడు
ఉమ్. ఏ పార్టీ తరపున చేశారు ఆయన? తెలుగుదేశం పార్టీ. ఓకే, యాంటీగా చేశారు కాంగ్రెస్కి.
గెలిచినాము.
తర్వాత పార్టీలో ఎప్పుడు మీ నాన్న పీరియడ్లోనే తెలుగుదేశంలోకి వచ్చారా?
నేను కంటిన్యూ తెలుగుదేశం వేదిక అయింది.
ఉమ్, ఉమ్,
కేఈ మాదన్న గారు నడిపి అప్పటి వరకు యాంటీ నడిపినారు.
అదేలేండి.
తర్వాత వేదిక వచ్చింది రాష్ట్రంలో.
ఉమ్, అదేలేండి.
ఆ వేదికలో మేము ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోయినాం.
మీ ఫ్యా మీ ఫ్యామిలీ కంటిన్యూ అయ్యారు.
సంతోషమే కదా, కంటిన్యూ అయింది తెలుగుదేశంలో.
ఉమ్. నా నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను బ్రదర్.
ఓకే, చెప్పండి. ఇక్కడ కడియాల గజేంద్ర గోపాల్ నాయుడు, మరి రీసెంట్గా చూసాం పత్రికా పేపర్లో కూడా చాలా వరకు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది, కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఏపీలో.
అవును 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 అవును
మరి మీరు చాలా కాలం పాటు మీ ఫ్యామిలీ ఇక్కడ టీడీపీ పరంగా ఉన్నారు, టీడీపీకి ఎనలేని సేవలు కూడా చేశారు ఇక్కడ మీ ఫ్యామిలీకి సంబంధించి.
అవును అవును.
మరి ఇక్కడ గజేంద్ర గోపాల్ నాయుడు గారి ఫ్యామిలీ అంటే ఇక్కడైనా ప్రాపర్ మీది గూడూరేనా?
మా ప్రాపర్ వచ్చేసి బ్రదర్ పక్కన సిబిఎల్ మండలం బురాందొడ్డి పంచాయతీ అని మాది నేటివ్ మాది. ఇక్కడ మా అమ్మగారి ఊరు గూడూరు బురాందొడ్డి.
బుర్రందొడ్డి మీది.
అక్కడ పంచాయతీ సర్పంచులుగా అక్కడ బురాందొడ్డి, గొల్లలదొడ్డి, కృష్ణదొడ్డి, బేతలని నాలుగు గ్రామాలు కలిసి ఒక పంచాయతీ.
ఓకే
మా ఫాదర్ తండ్రి మా తండ్రి గారు పంతొమ్మిది అరవై నుంచి సుమారు ఎనభై ఎయిటీస్ వరకు ఇరవై సంవత్సరాలు అక్కడ మాకు ఆ గ్రామాల్లో మేము సర్పంచ్గా ఒక వంద ఎకరాల భూస్వాములము, ఐదుగురు అన్నదమ్ములము.
ఓకే
తర్వాత మా అమ్మగారి ఊరు ఇది.
ఓకే.
ఆ ఎనభై వరకు సర్పంచులుగా అమ్మగారి ఊరు ఇది ఊరు.
మీ మీ అమ్మది ఈ గూడూరు. ఓకే, మీది మొత్తానికి అక్కడ బుర్రందొడ్డి పంచాయతీకి సంబంధించిన విలేజెస్.
సో పంచాయతీకి ఇరవై ఇరవై సంవత్సరాలు సర్పంచులుగా కూడా మా తండ్రి గారు పనిచేసినారు.
ఓకే, మీ ఫాదర్ పేరు ఏం పేరు?
కడియాల మిన్నల్లయ్య మిన్నల్లయ్య
మిన్నల్లయ్య. ఆయన సర్పంచ్గా చేశారా అక్కడ? ఏ టైంలో చేశారు అక్కడ?
సర్పంచ్ సిక్స్టీ టు ఎయిటీ వరకు ఎయిటీ వరకు
సిక్స్టీ టు ఎయిటీ వరకు. అంటే కాంగ్రెస్ పార్టీ పీరియడ్ వ్యతిరేక, యాంటీగా, యాంటీ కాంగ్రెస్.
anti కాంగ్రెస్ యాంటీ కాంగ్రెస్ స్వర్గీయ కేఈ మాదన్న గారు, సిబి రాఘవరెడ్డి గారు, దామోదరం సంజీవయ్య గారు, వాళ్ళందరూ అప్పుడు మాకు ఆ టైంలో వాళ్ళు మాకు బ్యాక్, వాళ్ళ వెనక మేము నడిచేవాళ్ళం.
ఓకే ఓకే. ఆ టైంలో మీ ఫాదర్ ఇక్కడ సర్పంచ్గా. మీ ఫ్యామిలీ మొత్తానికి మొత్తానికి మీ ఫ్యామిలీ కూడా రాజకీయంగా ఉన్నారు అప్పట్లోనే.
కేఈ మాదన్న గారు ఇప్పుడు యాంటీ రాజ్యాంగం అమలుకి వస్తేనే మేము సర్పంచులుగా చేస్తూ వంద మాకు వంద వంద ఎకరాల భూస్వాములము.
వ్యవసాయం చేస్తూ వంద ఎకరాల భూస్వాములు కాబట్టి రాజకీయంగా కూడా ఉన్నారు అప్పటికే మీ ఫ్యామిలీకి సంబంధించి.
రాజు
అక్కడ అంటే అదే విలేజ్కి సంబంధించి ఆ పంచాయతీకి సంబంధించి.
నాలుగు గ్రామాలు పక్కన సిబిఎల్ హెడ్ క్వార్టర్ కనుక పెద్ద మనిషి ఆయన రాఘవరెడ్డి గారు ఉండేవారు.
ఓకే.
ఇంకా మేము ఇంచుమించు సగం మండలము అటుపక్క ఏటిగడ్డన కొత్తకోట కుటుంబం సమితి ప్రెసిడెంట్ వాళ్ళు, వాళ్ళకు వాళ్ళ వాళ్ళ అక్కడ గ్రామాలు, ఈ గ్రామాలన్నీ మాకు అనుకూలంగానే బెలగలైతేనేముంది, ఆ పక్కన ఎనగండ్ల, తిమ్మందొడ్డి, ఇవన్నీ మేము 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 మా వాళ్ళు అను అప్పట్లో కూడా మేము యాంటీ కాంగ్రెస్గా పోరాడే వాళ్ళం సమితిలో.
ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్, ఓకే. అంటే ఎలాంటి మీ నాన్నగారు ఆ పంచాయతీకి సంబంధించి ఆ, సర్పంచ్గా ఆ, గెలిచాడా అప్పట్లో?
అవును,
ఉన్నాడా? ఉమ్, ఇరవై సంవత్సరాలు పాటు కంటిన్యూగా ఉన్నాడా?
ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా ఉన్నారు, ఇరవై సంవత్సరాలు.
ఉమ్, ఇరవై సంవత్సరాలు సర్పంచ్గానే.
అవునవును.
ఆ, సర్పంచ్ ఉన్న పీరియడ్లో మీ ఫాదర్ అక్కడ ఎలాంటి అభివృద్ధి సేవా కార్యక్రమాలు చేశారు అక్కడ?
వాస్తవం చెప్పాలంటే అప్పట్లో కాంగ్ మాకు వ్యతిరేకం అనే ఉద్దేశంతో వాళ్ళు మాకు సహకరించే వాళ్ళు కాదు.
ఉమ్,
కానీ భగవంతుడు మాకు, మేము మా ప్రజలు పుట్టి పెరిగినాము మా కనుక మేమే సొంతంగా కూడా అప్పుడు చేసుకునే వాళ్ళం.
ఉమ్, అదేనండి. ఉమ్,
మా శక్తి కొద్దీ ఏదైనా ఏదొచ్చినా కూడా మేమే, భగవంతుడు మాకుంది.
ఓకే.
బల్బులు ఏముంటుంది అప్పట్లో, బల్బులు పన్నులు వాళ్ళు ఏం సహకరించే వాళ్ళు కాదు అప్పట్లో కూడా కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, ఓకే. ఆ, అదేలేండి, యాంటీగా సర్పంచ్గా ఉన్నారు కాబట్టి.
ఎందుకంటే వాళ్ళకి వ్యతిరేకంగా మేము సర్పంచ్ ఉన్నాం కనుక ఆ విధంగా
మరి అలాంటప్పుడు యాంటీగా ఉన్నారు, ఏ పనులు కావు
స్కూల్కి ఒక ఎకరా పొలం ఇచ్చి అప్పట్లోనే మేము స్కూలు అప్పట్లో మేము స్థలం ఇచ్చి ఐదో తరగతి వరకు అప్పుడు మేమే అక్కడ స్కూల్ని ఏర్పాటు చేసినాము సర్పంచ్గా.
చే- చేశారా? ఉమ్, ఉమ్, స్వ- సొంతంగా ఓన్గా ఎస్టాబ్లిష్ చేశారా?
ఓన్ ఓన్ సొంతము అప్పట్లో సర్పంచ్ కనుక మా బాధ్యత, ప్రభుత్వం స్కూల్ పెట్టాలని మనకు శాంక్షన్ అయింది, పొలం ఇవ్వాలా, పొలం అదే ఎకరా పొలం ఇచ్చిన ఇప్పుడు కూడా స్కూలు అది సెవెంత్ క్లాస్ వరకు నడుస్తూ ఉంది ఇప్పటికి కూడా.
ఓకే. ఉమ్, అప్పట్లోనే మీ ఫాదర్ ఉన్న అప్ప- అదేలేండి. ఉమ్, ఉమ్, ఓకే, ఇప్పుడు కూడా. ఉమ్, మీ తండ్రి గారిని చూసి మీరు ఏం నేర్చుకున్నారు?
మా మా తండ్రి గారు మాకు చెప్పింది ఏముందంటే, ఈ బడుగు బలహీన వర్గాలు మనము ఒక ఇప్పుడు ఏ విధంగా అయితే బ్రిటిషులతో మనం స్వాతంత్రం తెచ్చుకున్నామో మనకు మన మీద బానిసత్వం అని, అదేవిధంగానే తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ విధంగానే మళ్ళీ కొనసాగింది.
ఉమ్, అదేలేండి.
అగ్రవర్ణాలు ఆ విధమైనటువంటిది మనకు ఆ భావజాలం,
ఉమ్, ఓకే.
బడుగు బలహీన వర్గాలు దళిత ఆ ఆ ఊర్లో అగ్రవర్ణాలైనా దళితులైనా కూడా మామ చిన్నాన్న అనే సంబంధించుకునే వాళ్ళం ఆ రోజుల్లో కూడా.
ఉమ్, ఓకే. ఉమ్,
అటువంటిది మేము కోరుకునే వాళ్ళం. అదే మా సోదరుడు కూడా మేము తర్వాత మేము ఎనభై ఏళ్ళు మండలాలు ఏర్పడిన తర్వాత మేము మండల ప్రెసిడెంట్గా కూడా మా సోదరుడు ఆ రోజుల్లో అసలు అరాచకం రాజ్యం వెళ్ళే రోజులు అటువంటి శ్రీరాములు, కడియాల శ్రీరాములు మొట్టమొదటి మండల పరిషత్ అధ్యక్షుడిగా
ఉమ్. మీ సోదరుడు అంటే మీ సోదరుడి పేరు? శ్రీ కడియాల శ్రీరాములు. ఓకే.
పోలింగ్ అన్ను ఎరగని గ్రామాల్లో పోయి కష్టపడి మేము ప్రజల్ని వేడుకొని పోలీస్ అధికారులు అండదండలతో ఆ రోజు తెలుగుదేశం అభ్యర్థిగానే మేము ఎప్పుడు
ఉమ్. ఏ పార్టీ తరపున చేశాడు ఆయన? తెలుగుదేశం పార్టీ. ఓకే, యాంటీగా చేశారు కాంగ్రెస్కి.
గెలిచినాము.
తర్వాత పార్టీలో ఎప్పుడు మీ నాన్న పీరియడ్లోనే తెలుగుదేశంలోకి వచ్చారా?
కంటిన్యూ తెలుగుదేశం వేదిక అయింది.
ఉమ్, ఉమ్,
కేఈ మాదన్న గారు నడిపి అప్పటి వరకు యాంటీ నడిపినారు, తర్వాత వేదిక వచ్చింది రాష్ట్రంలో.
అదేలేండి. ఉమ్, అదేలేండి.
ఆ వేదికలో మేము ఆటోమేటిక్గా కంటిన్యూ అయిపోయినాం, సంతోషమే కదా, కంటిన్యూ అయింది తెలుగుదేశంలో.
మీ ఫ్యా మీ ఫ్యామిలీ కంటిన్యూ అయ్యారు. ఉమ్. శ్రీరాములు గారి పాలిటిక్స్ ఎలా ఉండేటివి?
ఆయన మండల పరిషత్ అధ్యక్షుడిగా మీరు ఎవరిని అడిగినా మండలంలో నియోజకవర్గంలో ఎవరిని అడిగినా ఎటువంటి అవినీతి కానీ పక్షపాతం కానీ లేకుండా చాలా చక్కగా మా పరిపాలన సాగింది.
ఉమ్, ఓకే.
ఎనభై ఏడు నుంచి తొంభై నాలుగు వరకు ఒక టర్ము.
ఉమ్,
తర్వాత మళ్ళీ తొంభై నాలుగులో ఇక్కడ గూడూరు మండల పరిషత్తుకి మేము ఎంపీటీసీగా అవకాశం వచ్చింది.
ఉమ్,
మా పెద్ద మనిషి ఉండేవాడు సీనియర్ లక్ష్మణ గారు అని చెప్పి, చంద్రబాబు నాయుడు సార్ కూడా అతి సన్నిహితుడు ఆయన.
ఓకే.
ఆయన ఎనభైలో ఓడిపోయినాడు కనుక ఆయనను ఎంపీపీగా పెట్టి మేము మా అమ్మగారు మండల పరిషత్ ఉపాధ్యక్షురాలుగా మేము మళ్ళీ ఇక్కడ తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకు ఇక్కడ మళ్ళీ ఎంపీటీసీగా
గూడూరులో కూడా బాగా వేశారు.
అమ్మగారి ఊరు కదా.
ఓకే.
ఆల్రెడీ మా తాతలు ఇక్కడ కూడా వార్డు మెంబర్లుగా రాజకీయ కుటుంబం అమ్మగారిదైనా అక్కడ రెండు కూడా రాజకీయ నేపథ్యంలో ఉన్నాయి కుటుంబాలు.
మొత్తానికి రా రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ మీది. మీ ఫాదర్స్ కార్ట్ నుంచి మీకు ఇదేం కొత్త కాదు.
బ్రదర్, లేదు
అయితే మరి ఇక్కడ రా గజేంద్ర గోపాల్ నాయుడు గారు మరి పార్టీ పరంగా మీరు కూడా ఎంతకాలం పాటు యాక్టివ్గా ఉన్నారు?
నేను ఎనభై ఏడులో నాకు నన్ను వాస్తవం అయితే ఎనభై ఏడులో నన్ను ఎన్నికల ఏజెంట్గా తీసుకోకూడదు, కానీ అప్పట్లో అంత పర్ఫెక్ట్గా వయసు తెలియదు కదా. నేను ఇంకా నాకు అది ఓటు అప్పట్లో లేదు, సెవెంటీన్ ఇయర్స్కే నేను ఎన్నికల ఏజెంట్గా నేను పోయి పనిచేసిన మా పదిహేను సంవత్సరాలకి.
పదిహేడు సంవత్సరాలకే పార్టీ పరంగా
మరి మా సోదరుడు పోటీ చేసినాడు, ఎవరు రారు, భయభ్రాంతులకు.
వదలండి.
ఆ రోజుల్లోనే చాలా అరాచకమైనటువంటి పాలన సిబెలగల మండలంలో.
అంటే ఇక్కడ ఎలాంటి ఫ్యాక్షన్ ఉండేదా?
ఫ్యాక్షన్ అసలు ఆ రోజుల్లో పోటీ చేసే పరిస్థితి లేదు ఎవరు బెలగల మండలంలో.
ఓకే. మీ ఫ్యామిలీకి ఏమన్నా ఫ్యాక్షన్ ఉండేదా?
మా వరకైతే మేము ఎంతసేపున కేసులు, గొడవలు, వాయిదాలు, పోలీసులు ఆ విధంగా అంతవరకే కానీ హత్యల వరకు పోలేదు. ఎందుకంటే మమ్మల్ని ఎవరు కూడా మేము అటువంటి మనస్తత్వం కాదు, మమ్మల్ని మేము ఆలోచించలేదు, వాళ్ళు ఆలోచించలేదు.
ఓకే.
ఎంతసేపు ఉన్నా కూడా మా వరకు మేము హుందాతనంగానే
మీ ఫ్యామిలీకి అయితే లేదు ఫ్యాక్షన్కి సంబంధించి.
లేదు మేము మాతో ఆగిపోయింది అసలు, ఆపినాం. ఎనభైలో మా బ్రదర్ మండల ప్రెసిడెంట్ అయిన తర్వాత మెల్ల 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 మెల్లగా, ఎందుకంటే అంతకుముందు విపరీతమైన మా మాకు పోటీ చేసిన అభ్యర్థి ఆ రోజు హత్య కేసులో ముద్దాయిగా పెద్ద మనిషి పంచ పంపాపతాయి అని ఆయన జైల్లో నుంచి తెచ్చి నామినేషన్ ఇప్పించారు.
ఇంతకుముందు ఉండేదా? మీ ఫాదర్ ఉన్నప్పుడు ఉండేదా?
పంపాపతాయి అని ఆయన మర్డర్ కేసులో ఆయన అప్పట్లో గ్రామంలో గొడవలు ఉండే పొలకల్లో ఆయన తెచ్చి పోటీ చేయించారు.
అదేలేండి.
ఆయన పేరు చెప్తేనే ఎవరు నామినేషన్ వేసే పరిస్థితి లేదు ఆ రోజు.
ఓకే.
మీరు ఎవరిని కనుక్కున్నా చెప్తారు.
ఓకే.
అటువంటప్పుడు మేము ప్రజాస్వామ్యం కోసం, తెలుగుదేశం పార్టీ కోసం పోటీ చేసి స్వాతంత్రం తర్వాత ఓటింగ్ జరిపించిన కుటుంబం మాది.
మీ ఫ్యామిలీ బ్రిటిష్ వాళ్ళ వెళ్ళిపోయిన తర్వాత స్వాతంత్రం వచ్చిన మరుక్షణం మీరు ఇక్కడ.
ప్రాణాలకు తెగించి మేము మా ఎన్నికల్లో అంతవరకు ఎనభై ఏడు ఎనభై ఐదు వరకు కూడా పోలింగ్ జరగలేదు. మీరు విచారించండి, పోలింగ్ వాళ్ళే వేసుకునేవాళ్ళు, వాళ్ళే వేసుకునేవాళ్ళు.
ఓకే. ఎన్ని ఎకరాల భూమి ఉండేది మీకు అప్పుడు?
వంద ఎకరాలు ఉండేది, వంద ఎకరాల పైనే ఉండేది.
వంద ఎకరాల భూమి. భూస్వాములు మీరు, మంచి భూస్వాములు ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించి.
బస్సు ఐదుగురు అన్నదమ్ములు. సార్
ఐదుగురు అన్నదమ్ములు. ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారా ఇప్పుడు?
లేదు బ్రదర్, చనిపోయినారు.
మొత్తం మీరు ఒక్క ఫోర్ మెంబర్స్ వెళ్ళిపోయారు.
ఇప్పుడు చివరి నేను ఒక్కనే ఉన్నాను బ్రదర్, వెళ్ళిపోయినారు బ్రదర్.
ఓకే. వాళ్ళు ఎలాంటి రాజకీయాల్లోనే ఉండరు వాళ్ళు కూడా, ఆ ఫోర్ మెంబర్స్ కూడా.
వాళ్ళు రాజకీయాల్లో ఫస్ట్. అవునవును బ్రదర్, ఫోర్ లేదనుకోండి Sriramulu second brother, second.
శ్రీరాములు ఎన్నో person? second. మీరు మీరు last.
నేను లాస్ట్ Last brother.
Okay okay.
మరి మీరు ఇక్కడ పార్టీ పరంగా ఎలాంటి పదవులు చేశారు?
అవును
అంటే సర్పంచ్గా పోటీ చేశారా?
చేసిన బ్రదర్. నేను నేను ఇంకా కంటిన్యూ అయిపోయాను బ్రదర్. ఎనభై ఏడులో ఇంకా టికెట్ వచ్చింది కనుక మా సోదరుని కోసం పనిచేయడం, తర్వాత తొంభై నాలుగులో ఇక్కడ మళ్ళీ అమ్మని ఎంపీటీసీగా చేసి తొంభై నాలుగు వాళ్ళకి పనిచేయడం, తర్వాత ఇంకా ఏ ఎన్నిక వచ్చినా నేను యాక్టివ్గా పనిచేయడం.
ఓకే.
రెండు వేల నాలుగులో సర్పంచ్గా ఇక్కడ మా మిత్రుడిని ప్రభాకర్ అని అతను సర్పంచ్గా అతనికి పనిచేయడం, మళ్ళీ రెండు వేల ఆరులో నేను సర్పంచ్గా పోటీ చేయడం రాజశేఖర రెడ్డి హయాంలో.
ఓకే. ఓకే.
నేను ముఖ్యం అప్పుడు కూడా ఇక్కడ పోటీ చేయడానికి ఎవరు రాజశేఖర రెడ్డి గారి పేరు అంతటి బలమైన నాయకుడు ఇక్కడ ఎవరు పోటీ చేసే పరిస్థితి లేదు.
ఓకే. అదేలేండి, తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేయాలంటే వేరే వాళ్ళు ఇక్కడ నిలబడలేరు.
నేను పోటీ చేసి ఆ రోజు తెలుగుదేశం పార్టీ
మీ ఫ్యామిలీ అయితే నిలబడింది ఇక్కడ, నిలబడగలిగారు.
నిలబడింది. రెండు మండలాల్లో మేము ఎప్పుడు ఎప్పుడైనా మేము నిలబడినాం బ్రదర్.
ఓకే, కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా మీరు ఇక్కడ మీ ఫ్యామిలీ నిలబడింది.
మీరే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పుడు విజయభాస్కర్ రెడ్డి హయాంలో అయితే ఉంది, రాజశేఖర రెడ్డి హయాంలో అయితేనే ఉంది, ఎప్పుడు కూడా మేము
ఓకే, మరి కోడుమూరు కాన్స్టిట్యున్సీకి చాలా పెద్ద ఫ్యామిలీస్ ఇక్కడ, కోట్ల కావచ్చు, కేఈ ఫ్యామిలీలు కావచ్చు, ఇలా అన్ని ఫ్యామిలీలు వచ్చిపోయాయి ఇక్కడ.
అవును అవును
మరి ఆ ఫ్యామిలీలతో మీకు అనుబంధం ఎలా ఉండేది? మీ ఫ్యామిలీతో, కోట్ల వాళ్ళ ఫ్యామిలీతో కావచ్చు, కేఈ వాళ్ళ ఫ్యామిలీతో కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలతో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది ఇక్కడ?
అవును మాకు స్వాతంత్రం తర్వాత కేఈ మాదన్న గారే మాకు ఆయన భావజాలము, ఆయన మనస్తత్వం చాలా గొప్ప వ్యక్తిత్వం.
ఓకే.
ఆయన అడుగుజాడల్లోనే మా మా తండ్రి గారు అయితేనేమంది, చాలా మందికి ఇన్స్పిరేషన్ ఆయన కేఈ మాదన్న గారు.
ఓకే.
ఆయన కష్టపడేవాడు, గ్రామాల్లో ఎండనక వానక తిరిగేవాడు, అందరి కష్ట సుఖాలులో షేర్ చేసుకునేవాడు, చాలా పల్లెటూళ్ళకి వస్తే మా కలిసి భోంచేసేవాడు.
ఓకే. ఓకే.
చాలా మంచి నాయకుడు ఆయన. అటువంటి ఆయన ఆదర్శంగానే మా తండ్రులు అయితేనే, మా సోదరుడు అయితేనే, నేనైతేనే
ఓకే. ఇప్పుడు కంటిన్యూ అవుతూ వచ్చారు ఇప్పటి వరకు టీడీపీలో.
అయితే వచ్చిన.
అయితే ఇక్కడ మన కూటమి అలయన్స్లో భాగంగా ఇక్కడ టీడీపీకి స్థానం దక్కింది.
అవును అవును అవును
మన బొగ్గుల దస్తగిరి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది.
అవును
మంచి మెజార్టీతో గెలవడం కూడా జరిగింది మన కేడీసీసీ చైర్మన్ అయినటువంటి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో.
అవును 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 అవును
మరి ఎలా మీరు కూడా ఎలక్షన్ క్యాంపెయిన్లో బాగానే ప్రచారం చేశారు ఇక్కడ?
బ్రహ్మాండంగా నేను నగర పార్టీ అధ్యక్షునిగా ఎంత కష్టపడినామంటే స్వా ఒక్కసారి మేము ఎనభై ఐదులో ఒక్కసారి నాదెండ్ల భాస్కరరావు తర్వాత ఒకసారి గెలిచినాము. ఇంకా మాకు గెలుపు అనేదే కల ఈడ. ఎప్పుడు ఏ మేము ప్రభుత్వం ఎన్నిసార్లు ప్రభుత్వం వచ్చినా, ఎన్టీ రామారావు గారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఎవరు వచ్చినా మాకు శాసనసభ్యుడు లేక చాలా ఇబ్బందులు పడ్డాము. ఎందుకంటే శాసనసభ్యుడు కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి.
ఓకే.
ఈ కళ తీరుతుందా లేదా అని చెప్పి సర్వశక్తులు వడ్డినాం. వడ్డీ మొట్టమొదటిసారిగా ఈరోజు మేము స్వాతంత్రం తర్వాత ఆ ఒక్కసారి అప్పుడెప్పుడో ఎనభై ఐదులో గెలిచినాము.
ఓకే.
ఇప్పుడు దాదాపు నలభై సంవత్సరాలు అవుతుంటుంది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ దస్తగిరిని గెలిపించుకోవడం జరిగింది అందరం కష్టపడి.
ఓకే. మరి ఎలా ఇప్పుడు మీకు మీ ఫ్యామిలీకి సంబంధించి మరి టీడీపీ పార్టీలో అంతవరకు యాంటీగా కాంగ్రెస్కు చేశారు, అన్ని కష్టకాలంలో కూడా మీరు ఇక్కడ పార్టీ పరంగా ఇక్కడ సర్పంచ్లుగా కావచ్చు, ఎంపీటీసీలుగా కావచ్చు, అన్ని విధాలుగా పోటీ చేసి నిలబడగలిగిన వ్యక్తి ఫ్యామిలీ మీది, కడియాల ఫ్యామిలీ ఇక్కడ.
అవును చేసినాం బ్రదర్. అవును అవును అవును
మరి అలాంటి ఫ్యామిలీకి ఈరోజు ఏం జరిగింది మీది? ఏ మీరు సడన్గా టీడీపీని వదిలేసి బీజేపీలోకి జాయిన్ అవ్వటం జరిగింది, దీనికి కారణం ఏమంటారు?
అవును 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 బ్రదర్, ఇక్కడ పార్టీ అధికారంలోకి వచ్చింది కానీ ఇక్కడ వర్గ రాజకీయాలు అనేటివి పూర్తి తారాస్థాయికి వెళ్ళిపోయినాయి. ఇంకా మేము తెలుగుదేశం పార్టీ పెట్టక మునుపు కూడా మేము రాజకీయాల్లో కొనసాగాం, కానీ ఇటువంటి పరిస్థితులు అప్పుడు కూడా లేవు. చాలా దారుణమైన పరిస్థితులు ఉన్నాయి అప్పుడు. వర్గ రాజకీయాలు, నా మనిషి కాదు, నా వర్గం కాదు, పార్టీ అయితే పార్టీ పేరు అనేది మాట్లాడకూడదు.
ఓకే ఓకే
మరి ఇంకా అటువంటి సందర్భంలో మరి నలభై సంవత్సరాలు మేము కష్టపడి మా ఆస్తులు పోగొట్టుకొని, ప్రాణాలు అంటే మిగిలినాయి, ప్రాణాలు పో మాకైతే ప్రాణాలు కూడా పోయే పరిస్థితులే, ఏం ఆషామాషి. కాకపోతే కాంగ్రెస్లో కూడా ఇది ఒకటి బీసీ సామాజిక వర్గం, మేము వాల్మీకులము, మా కమిటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఆ పని చేయలేకపోయినారు. వాళ్ళకి ఎంతవరకైనా మనసు ఒప్పింటుంది, ఏ ఎట్లయినా మా వాడే కదా సం ఎందుకు చంపాలనుకుంటారు.
ఓకే అదేలేండి.
అంటే అది పెద్ద పని కాదు మమ్మల్ని చంపాలంటే, వాళ్ళు ఎక్కడో చోట ఆలోచన చేసినారు
ఓకే. మరి ఇంతకాలం పాటు తెలుగుదేశం పార్టీకి సంబంధించి పనిచేస్తూ వచ్చారు, మీరు ఒక్కసారిగా బీజేపీ లేకపోయినప్పుడు మీకంటూ బాధ అనిపించిందా?
అనిపిస్తుంటుంది బ్రదర్, తప్పకుండా అనిపిస్తుంది కదా. ఇంత కష్టపడి చేసిన దాన్ని ఈ ఈ విధంగా పరిస్థితులు వస్తాయని చెప్పి కలలో కూడా ఊహించలేదు.
అధిష్టానానికి తీసుకెళ్ళలేకపోయారు, ఏమన్నారు మళ్ళీ వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏమొచ్చింది?
అధిష్టానం తీసుకుపోయినారు, తీసుకుపోయినారు. సర్దుకుపోండి అని చెప్పినారు వాళ్ళు. సర్దుకుపోండి అంటే ఇంకా ఎక్కడికైనా సర్దుకుపోతాం మా పరిస్థితి. ఇంకా ఇప్పుడు మా తండ్రి అయిపోయింది, మా సోదరులు అయిపోయినారు, మేము అయిపోతాం. మరి సర్దుకుపోండి అంటే మేము ఎన్ని రోజులని బానిసత్వంగా
ఎక్కడొచ్చింది మెయిన్ మీకు ఇక్కడ
వర్గపోరే. నా నా పార్టీల పేర్లు చెప్పకూడదు, మాకు వర్గం.
వర్గపోరైనా?
మరి అది ఏ విధంగా సమంజసం? ఇప్పుడు స్వాతంత్రం తెచ్చుకునేది ఎందుకు?
ఓకే
మనకు మనకంటూ ఇండివిజువాలిటీ అనేది. మరి ఈరోజు మాకు ఇండివిజువాలిటీ లేదు. పార్టీ పేరు చెప్పకూడదు. అధిష్టానం దృష్టికి తీసుకుపోయినా వాళ్ళు పట్టించుకోలేదు.
ఓకే. అధిష్టానం కూడా ఏం పట్టించుకోలేదు.
కానీ మంగళగిరికి వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా తీసుకుపోయినా వాళ్ళు కూడా ఏదో ఎస్పీ గారికి చెప్పినారు, ఇంకా వాళ్ళు సర్దుకోండి బ్రదర్, డిఎస్పీ గారు మీరే కదా, పార్టీనే కదా, సర్దుకుపోవడానికి కూడా ఒక వాళ్ళు దాడులు చేసిన పరిస్థితి కూడా ఉంది.
దాడి చేశారా మీ మీద?
దాడి చేశారు బ్రదర్.
ఎలాంటి దాడి చేశారు?
దాడి గూడూరు బస్ స్టాండ్లో, అదే పెన్షన్ల పంపిణీలో మా అనుమతి లేకుండా నువ్వు ఎట్లా పెన్షన్ పంపిణీ చేస్తావు, నువ్వు నగర పార్టీ అధ్యక్షుడు అయితే నిన్ను తీసేస్తున్నాం, ఎవడు చెప్పుకోపోయామని చెప్పుకో చెప్పుకో
ఓకే ఓకే.
అని చెప్పి బస్ స్టాండ్లో దాడి చేసినారు బ్రదర్.
బస్ స్టాండ్లోనే డైరెక్ట్.
బస్ స్టాండ్లోనే బ్రదర్. అది ఊర్లో మీరు, నేను అదే కంప్లైంట్ కూడా ఇచ్చిన అందరికి, పార్టీకి ఇచ్చిన, పోలీసు అధికారులకు ఇచ్చిన, రాష్ట్ర పార్టీకి ఇచ్చిన, జిల్లా అందరికీ చెప్పాను. ఎవరు కూడా సర్దుకుపోండి సర్దుకుపోండి, ఎట్లా సర్దుకుపోవడం, సర్దుకుపోవడానికి కూడా కొద్దిగా
అంటే దాడి అంటే ఎలా జరిగింది మీ మీద? భౌతికంగా ఏమైనా జరిగిందా?
తోసినారు. అంతలోనే మా వాళ్ళని మా వాళ్ళు ఆపినారు. ఇంకా బస్ స్టాండ్లో కనుక వాళ్ళని ఆపినారు, మమ్మల్ని ఆపినారు. మళ్ళీ సమస్యలు పెద్దగా అయిపోతాయని చెప్పి అందరూ
ఉమ్.
ఆపినారు ఆ క్షణంలో.
ఓకే.
లేకపోతే
ఆ ఆ క్షణమే అనుకున్నారా పార్టీని విడిచి వేరే పార్టీలో చే- జాయిన్ అవ్వాలని చెప్పి మీరు ఆలోచించారా?
ఆ క్షణం ఆ క్షణం రాలేదు బ్రదర్.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే పెద్దలు జోక్యం చేసుకుంటారు, ఎవరైనా కానీ ఏదో తప్పప్పులు సరిదిద్దుతారు అనుకున్నాం.
ఉమ్.
కానీ అది ఎవరు ఎందుకో ఆలోచన, వాళ్ళు ఎందుకో అటువంటి ఆలోచన చేయలేదు.
ఓకే.
నీదే తప్పు, నీకు నీకు అవసరమా
ఉమ్.
అని చెప్పి నన్నే
ఓకే. ఇక్కడ ఇంకా మీరు ఇంతకాలం పాటు ప్రజాసేవలు ఆ, ప్రజా సేవకై పనిచేస్తున్నారు ఇక్కడ టీడీపీ పరంగా. ఆ, ఇంకా అంటే మీకు ఇక్కడ ఏదైనా నామినేటెడ్ ఆశించారా గజేంద్ర గోపాల్ నాయుడు ఇక్కడ?
లేదు బ్రదర్, నాకు అటువంటి నామినేటెడ్ వాళ్ళే అన్నారు నన్ను, నీకు స్టేట్ కా ఇప్పుడు ఈ సంఘటన జరిగిన తర్వాత అదే వాళ్ళు మరీ కూడా నాదే తప్పు, నీకు అవసరమా మా వర్గముతో నువ్వు అని చెప్పి అన్నప్పుడు అయ్యో అయ్యో ఎందుకు ఇంకా ఉండడం మంచిది కాదు అని చెప్పి నేను ఆలోచన చేసే సందర్భంలో పార్టీ అడిగింది, నీకు స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ ఇస్తాము, జిల్లా పార్టీలో కూడా ఒక మంచి స్థానం ఇస్తాము అని అడిగినారు.
ఉమ్, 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 ఉమ్. ఇప్పుడు అంటే ఇంకా జాయిన్ అవ్వకముందా?
అడిగితే అడిగినారు మధ్యలో అవ్వకముందు అడిగినారు.
ఓకే. మరి ఏమన్నారు మీరు?
అడిగితే ఇప్పుడు నేనేమన్నాను బ్రదర్ అంటే, నాకు ఇక్కడ మా తాత వార్డు మెంబర్, మా నాన్న సర్పంచ్, మా అమ్మ ఎంపీటీసీ, మా అన్న మండల ప్రెసిడెంట్, మా వదిన జెడ్పీటీసీగా ఓడిపోయింది, నేను సర్పంచ్గా ఓడి, ఇటువంటి నేపథ్యం అంటే నా వాళ్ళు ఇక్కడ ఇక్కడ ఏదైనా ఉంటే ఒక నా వాళ్ళకి ఏదైనా చేసే అధికారం నాకు కావాలి.
ఉమ్, ఓకే. ఉమ్, ఉమ్, ఓకే. అదేలే. ఉమ్,
కానీ నేను డైరెక్టర్ తీసుకొని నాకు అటువంటివి నన్ను పబ్లిక్ లైఫ్లో ఉండడం నాకు ఇష్టం.
అదేలేండి. ఉమ్, ఓకే.
ఎందుకంటే న్యాయము అన్యాయము, మంచి చెడు అటువంటి ధోరణులతో ఇక్కడ ఏదన్నా నాకు ఇష్టం అని అడిగినాను.
చదువుకున్నారా? ఆ, డిగ్రీ డిస్ డిగ్రీ డిస్కంటిన్యూ.
నేను డిగ్రీ వరకు డిస్కంటిన్యూ చేసినాను. అప్పుడు
ఎక్కడ చదువుకున్నారు మీరు అంతా?
నేను కర్నూలు ఇంటర్మీడియట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఇక్కడ, ఇంటరు డిగ్రీ కర్నూలు.
ఉమ్, కర్నూలులో చేశారు.
అవును,
ఓకే. ఆ, చదువుకునే చదువుకునే టైంలో మీ యాక్టివిటీస్ ఎలా ఉండేటివి ఆ టైంలో మీకు?
డిస్కంటిన్యూ డిగ్రీ కంప్లీట్ చేయలేదు. నేను టెన్త్ క్లాస్ వరకు మామూలుగా ఇంటర్మీడియట్లో కూడా నేను కాలేజీ కమిటీ ఎన్నికల్లో, తర్వాత డిగ్రీ డిగ్రీ అప్పుడు కూడా
ఉమ్, ఉమ్,
వాళ్ళ యూనియన్ల దగ్గరతో కలిసి పనిచేయడం, అటువంటి భావజాలంతో పనిచేసిన కుటుంబం నేపథ్యం.
ఓకే. అప్పటికే లీడర్షిప్ చేశారు మీరు మొత్తానికి.
ఆటోమేటిక్గా సహజంగా మా తండ్రి
అదేలేండి. మీ ఫాదర్స్ అంతా రాజకీయంగా ఉన్నారు కాబట్టి మీరు ఎలాగూ లీడరు యాక్టివిటీస్ చేశారు ఆ టైంలో, చదువుకునే టైంలో కూడా.
ఉన్నారు కనుక అదే అంతే.
సినిమాలు చూసేవారు
చూసాను చూసాను.
గజేంద్ర గోపాల్? ఆ, ఏ సినిమాలు ఎక్కువ చూసేవాళ్ళు?
అప్పట్లో మన కృష్ణ గారు అంటే అభిమానం అప్పట్లో బాగా అభిమాని కృష్ణ ఫ్యాన్స్.
ఉమ్, కృష్ణ గారు. ఉమ్, కృష్ణ గారి అభిమాని గజేంద్ర గోపాల్ నాయుడు.
అప్పుడు సెక్రటరీగా కూడా మిత్రులమంతా కలిసి నేను నేను అప్పుడు సెక్రటరీ, మా ఫ్రెండ్ ఇప్పుడు ఇప్పుడు చైర్మన్ వాళ్ళ తమ్ముడు అప్పుడు నా క్లాస్మేట్, గూడూరు మున్సిపల్ చైర్మన్ వాళ్ళ తమ్ముడు, అతను ప్రెసిడెంట్, అంటే ఒక బ్యాచ్.
ఉమ్, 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 అదేలేండి. ఆ, ఆయన సినిమాలు చూస్తూ ఇన్స్పైర్ అయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి కదా బ్రదర్, ఇంకా అల్లూరి సీతారామరాజు, ఈనాడు, ఒక అటువంటి భావజాలం ఆటోమేటిక్గా మనకు.
ఉమ్, అదేలేండి. ఉమ్, అదేలేండి. ఆ, ఏదైనా ఆటలు ఆడుకునే వాళ్ళు ఆ టైం చదువుకునే టైంలో ఏమన్నా మీరు?
ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు ఆడేవాళ్ళము.
ఉమ్.
ఇంకా తర్వాత ఇంటర్మీడియట్
ఏదైనా మంచి ఆట, ఏ ఆట ఆడేవాళ్ళు?
ఎక్కువ బ్యాడ్మింటన్
ఓకే. ఉమ్.
బాగా ఇంట్రెస్ట్.
ఓకే. ఓకే. మరి ఇప్పుడు అంటే మీరు ఇక్కడ ఇప్పుడున్న యువతరానికి కావచ్చు, మరి మీ ఫ్యామిలీ ఆల్రెడీ మీ ఫాదర్ కాటి నుంచి రాజకీయ నేపథ్యము కలిగిన ఫ్యామిలీ, మరి ఇప్పుడున్న యువతరానికి మెసేజ్ ఇవ్వదలుచుకుంటే గజేంద్ర గోపాల్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు ఇక్కడ?
మీరు గమనించండి, మీరే ఈరోజు అధికారంలోకి కష్టపడి తీసుకొచ్చిన పార్టీ కూడా కేవలం అటువంటి పదవుల కోసమో అధికారం కోసమో కాకుండా మన వ్యక్తిత్వం, ఎందుకంటే మనకంటూ ఒక సమాజానికి మనం మంచి చెడుని యువత అనేది తీసుకొని పోవాలి.
ఉమ్. ఓకే.
ఏదో ఆశించి స్వప్రయోజనాల కోసం, ఎవరు ప్రలోభాల కోసం అటువంటి దానిలో పోకుండా మనం మనకంటూ ఒక ఇండివిజువల్గా ఏ విధంగా అయితే స్వాతంత్రం తెచ్చుకున్నాం, ఇప్పుడు కూడా అంతే, మనకంటూ మంచి చెడు అనేది గ్రహించాలి యువత.
ఓకే. ఓకే. గజేంద్ర గోపాల్ నాయుడికి ఏదైనా లక్ష్యం అంటూ ఉందా?
నిజంగా పబ్లిక్ లైఫ్లో మనము ఇప్పుడు ఈరోజు సర్పంచులుగా, ఇప్పుడు వార్డు మెంబర్లు అనుకున్నాం.
ఉమ్.
ఆ రోజు మా తాత మేమేదో కాదు కదా, ప్రజల కోసం ఏదో ఒకటి రిప్రజెంట్.
ఉమ్.
తర్వాత సర్పంచులుగా చేసినాం. ఎప్పుడు చేసినా కూడా ప్రజల కోసం, అంతేగాని లేకపోతే అది లేకపోతే ఏమైందంటే ఎవరో చేసి అది అయ్యే బదులు మనలా మనలాంటి వాళ్ళకి అవకాశం వస్తే భగవంతుడు మనము పబ్లిక్కి మంచి చెడుని చెప్పగలం.
ఉమ్.
ఆ రిప్రజెంటేషన్ చే ప్రజాస్వామ్యంలో అధికారమే కదా ప్రజలకు సేవ చేయాలంటే.
ఓకే. ఓకే. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది.
అవును అవును
కూటమి అంటేనే బీజేపీ, జనసేన, టీడీపీ. మీరు ఆల్రెడీ టీడీపీ పార్టీలో మీ ఫ్యామిలీ అంతా టీడీపీ పార్టీకే సేవ చేసారు.
అవును చేసాం.
ఇక్కడ మీకు ఏదో కొన్ని మనస్పార్థాల కారణాల వల్ల, కొన్ని గ్రూపులు రాజకీయాల కారణాల వల్ల బీజేపీ పార్టీలకి చేరడం జరిగింది.
అవును అవును అవును.
మరి బీజేపీ పార్టీ నుంచి మీ ఎజెండా ఇప్పటి నుంచి ఎలా ఉండిపోతుంది?
బ్రదర్, మీకు నేను మా కుటుంబం, మా మా బ్లడ్, మా జీన్స్, మేము ఆ రోజుల్లోనే ఆ రోజుల్లో కూడా మేము ఆ విధంగానే ప్రజలు లేకపోయినాం. కానీ వాళ్ళ అధికారం ఉంది, మనకు ప్రత్యామ్నాయం లేదు, ఆల్టర్నేటివ్ కూడా లేదు ఆ రోజుల్లో.
ఓకే.
ఆల్టర్నేటివ్ ఈరోజు బీజేపీ అనుకుంటాం, లేకపోతే మొన్నటి వరకు తెలుగుదేశం అను అంటున్నాం. ఆ రోజుల్లో వేరే పార్టీ లేదు.
అవును.
అటువంటి రోజుల్లోనే మేము కష్టపడి మా భావజాలం కోసం పనిచేసినటువంటి కుటుంబం. దానికి మాకు చెప్పినా కదా ఇట్లా పెద్దలు ఉన్నారు మరి కనుక ఇప్పుడు కూడా అదే స్ఫూర్తితోనే నేను ఆ విధంగానే బీజేపీలో కూడా నేను బలంగా ప్రజల్లోకి పోయి ఏది ఏమైనా కానీ పోతాం.
ఓకే. మీ ఫ్యామిలీ రాజకీయం జర్నీ ఏంటనేది కూడా నిరూపించుకున్నారు ఇక్కడ మీ కడియాల ఫ్యామిలీకి సంబంధించి.
మరి రెండు మండలాల్లో మేము గెలుపు ఓటములోనే సహజం.
అవును
గెలి గెలు కొన్నాళ్ళు కొన్ని సంవత్సరాలు గెలిచాం, కొన్ని సంవత్సరాలు ఓడిపోయినాం. ప్రజా జీవితంలో ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు గెలిచాం, ముప్పై సంవత్సరాలు ఓడిపోయింటాం మేము.
అవును. ఉమ్.
అంతేగాని వదిలిపెట్టేదేం
ఓకే ఓకే. మరి ఇంత రాజకీయ జర్నీ ఉన్న ఫ్యామిలీకి సంబంధించిన గోపాల్ ఆ, గజేంద్ర గోపాల్ నాయుడు గారికి మరి బాధపడిన సందర్భాలు ఎదురయ్యాయా ఇప్పుడు?
ఉంటాయి కదా బ్రదర్.
ఉమ్.
నా పార్టీ కష్టపడి పనిచేసిన వాళ్ళను కొద్దిగా చెరదీసింటే బాగుండేది.
ఓకే.
కేవలం పెద్దోళ్ళని ఈ వర్గ నాయకుల్ని ఎంకరేజ్ చేస్తుంది కానీ మా లాంటి వాళ్ళను ఇంకా ఇంకా నాకంటే వీరాభిమానులు ఉన్నారు, వాళ్ళందరూని కూడా అదే బాధ.
ఉమ్. ఓకే.
కనుక ఆ పద్ధతిని బీజేపీ ద్వారానైనా ఈరోజు కింది స్థాయి కార్యకర్త ఓటర్ని కూడా ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకి నాకు ఆపద ఉందంటే కూడా అది నా లక్ష్యం.
రైట్. ఓకే.